కృష్ణవేణి కృష్ణ నా మాట వినవే నిన్ను నాకేం చెప్పదు అది కదా వచ్చింది అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చేసారు ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీ నువ్వు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది ఒరే బాబురా నువ్వు చెప్పరా ప్రేమించడం నేర అది నేరం ఎందుకు అవుద్ది నువ్వు కాదు నేను చెప్తున్నారు మరి చూడు నేను ఆ తడుగులు చచ్చిన ప్రేమించని చెప్పి అలిగెళ్లిపోతుంది అందుకు కాదు రాత్రి రాత్రి సకల తీసుకెళ్లకు ఆ తడుగుల చచ్చిన తీసుకెళ్ళారు కదా అందుకు మరి నన్ను ఏం చేయమంటారా అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు అందుకనే దాన్ని నిన్ను మన ఊరికి ఏ తెలుస్తారోనే బాగు చేయడం ఎవడతారో కాదు ఈడ ఒక లింకులు లేకుండా మాడతాడు బండి స్టార్ట్ అవట్లేదు చెయ్యి అసలు బుద్ధి ఉందా లేదా మా దత్తుడు ఏంటి ఏంటి మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు ఈతలు తీసుకుంటూ నేనే పని చెప్పలేదు నువ్వు చెప్తా బాగా చెప్పారా బాగా ఏంటండి లోన్లీగా కూర్చున్నారు పిలిస్తే నేను వచ్చి కంపెనీ ఇచ్చేవాడిగా అరే రే కూర్చోండి నేను వచ్చింది మిమ్మల్ని లేపడానికి కాదు మీతో కలిసి కూర్చోడానికి అవునండి నాకు డౌట్ రేపు పెళ్ళి అమెరికా వచ్చాక మీరు ఇలా లంగా వేసుకుంటారా లేక జీన్స్ వేసుకుంటారా నేను అమెరికా ఎందుకు వస్తాను నన్ను పెళ్లి చేసుకుంటే రావాలిగా నేనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదే పోనీ అది జన్మలో జరగదు అంటే మీకు నేనంటే ఇష్టం లేదు అనవసరంగా మిమ్మల్ని చేసుకోవాలనుకున్నాను లేకపోతే మరొకరిని చేసుకుంటాను అసలు విషయం ఇదా అందుకేనా నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడకుండా దగ్గరకు వస్తే దూరంగా పారిపోతున్నారు నాకేమో విషయం అర్థం సిగ్గుపడుతున్నారు అనుకుంటున్నాను ఫోన్లేండి ఇప్పటికైనా మీ మనసులో మాట చెప్పారు సంతోషం ఈ నాలుగు రోజులు తెలియక మిమ్మల్ని ఇబ్బంది ఉంటే సారీ ఐ థింక్ యువర్ ఇన్ లవ్ యామ్ రైట్ మీ మనసులో వ్యక్తి ఎవరో తెలియదు కానీ ఈస్ వెరీ లక్కీ రా బాబు ఏంటి ఇలా వచ్చారు వచ్చిన పని అయిపోయింది మీకు చెప్పేదామని మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు ఆ విషయం ఆ అబ్బాయిని అడగండి ఏ అబ్బాయి మీ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి ఆ విషయం మీకు అంటే తన ప్రేమ విషయం మీకు తెలుసు అనమాట తెలుసు కూడా నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేయాలనుకున్నారా చూడండి పెళ్లి అనేది ఇద్దరు మనుషుల్ని కలపడం కాదు రెండు మనుషుల్ని కలపడం ఆ మనసులు కలవకుండా బలంతో పెళ్లిని చేస్తే లైఫ్ స్పైల్ అయిపోతుంది దయచేసి రాదు ఇష్టపడి నా బయట పెళ్లి జరిపించండి అలాగే జరిపించేవాడిని బాబా అబ్బాయి బ్రతుకుంటే మీరనేది అవును బాబు ఆ అబ్బాయి చనిపోయాడు నా కూతురు ప్రేమించింది ఒక మామూలు వాడికి చదువు సంధ్య ఆస్తి పాస్తి ఏమీ లేవు అయినా కూడా తాను ప్రేమించిందన్న ఒకే ఒక కారణంతో వాడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను ఆ కుర్రాన్ని పిలిచి ఎంతో గారంగా పెంచిన నా కూతుర్ని ఏం పెట్టి పోషిస్తావని నిలదీశాను ప్రేమించడానికి డబ్బు అవసరం లేదు కానీ జీవించడానికి డబ్బు కావాలన్నాను మీకు కావాల్సింది డబ్బే అయితే అది నేను సంపాదిస్తాను అప్పుడే మీ కూతురినిచ్చి పెళ్లి చేయండి పట్నం వెళ్ళాడు ఎలాగైనా డబ్బు సంపాదించాలని దొంగతనాలు మొదలుపెట్టాడు ఓ రోజు జనం చూసి పట్టుకోబోతే తప్పించుకోబోయి లారీ కింద పడి చనిపోయాడు ఈ విషయం రాత్రి తెలుసా తెలీదు చెప్తే ఏం చేసుకుంటుందో అని చెప్పలేదు తప్పు చేశారు అంకుల్ ప్రేమించిన వాడితో పెళ్లి చేస్తానని మాటించి వేరే వ్యక్తితో పెళ్లి చేస్తే తను మిమ్మల్ని జీవితాంతం మోసగడనుకుంటుంది నన్ను ఏమనుకున్నా పర్వాలేదు నిజం తెలిసి దానికి ఏదన్నా అయితే మేమెవరం ఈ రోజు కాకపోతే రేపనే తనకి నిజం తెలుస్తుందిగా తెలుస్తుంది మూడు మూడు పడి అమెరికా వెళ్లిపోతే అన్ని మర్చిపోతుంది ఇంపాసిబుల్ అంకుల్ ప్రేమకి గుర్తుంచుకోవడమే తెలుసు కానీ మర్చిపోవడం తెలీదు రాధ మనసులో అబ్బాయి ఉన్నంతకాలం తను నన్నే కాదు ఎవరిని చేసుకోదు చేసుకోలేదు రాధకు తను లేడన్న విషయం తెలియాలి మీరింకా వెళ్ళలేదా వెళ్లే ముందు మీకు విషయం చెప్పాలి మనసు మార్చుకోమనా కాదు మనసు రాయి చేసుకోమని నేను చెప్పేది కాస్త కూల్గా వినండి మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో ఎవరితో జీవితం పంచుకోవాలనుకుంటున్నారో ఆ మనిషి లేడు ఇక ఎప్పటికీ తిరిగి రాడు యాక్సిడెంట్లో చనిపోయాడు నా చంపేస్తాను మాట్లాడద్దు తను చనిపోయాడ అబద్ధం చెప్తే మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావా నా గొంతుల ప్రాణం ఉండగా జరగదు నిజం ఈ విషయం మీ నాన్నగారే చెప్పారు చెప్పు నాన్నా అతను చెప్పేది అబద్ధం కదూ కాదమ్మా నిజం ఈ విషయం నాకు చాలా రోజుల క్రితమే తెలిసింది నీకెలా చెప్పాలో తెలియక చెప్పే ధైర్యం లేక చెప్పలేదు వెళ్ళిపోద్దు గారి నేను ఎవరు ఆపరు ఒక్క నిమిషం ఉండు రాదా ఏంటమ్మా ఇదిగో ఇది తీసుకొని మీ అమ్మగారికి మీ మామగారికి మీ నాన్నగారికి తలో కాస్త పోయి నలుగురు చీజ్ చెప్పుకొని ఒకేసారి తాగి తెచ్చిపోయి నువ్వెందుకు చావడం లేకుండా నేను బతకలేదు నువ్వు లేకుండా వీళ్ళు బతకలరా సంవత్సరం పాటు ప్రేమించిన దూరం అయిపోతే చావాలనుకున్నావు ఇరవై ఏడు నిన్ను ఎంతో ప్రేమగా పెంచిన వీళ్ళు నువ్వు లేకుండా బతకలరా తట్టుకోగలరా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ప్రేమ విఫలమైతే ఆత్మహత్య ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య ఉద్యోగం దొరకకపోతే ఆత్మహత్య నాన్న తిట్టాడంటే ఆత్మహత్య భర్త కొట్టాడంటే ఆత్మహత్య చదువుకున్న వాళ్ళు చదువు రాని వాళ్ళు అందరూ ఇదే పని ప్రతి సమస్యకి చావే పరిష్కారం అయితే ఈ ప్రపంచం మొత్తం ఎప్పుడూ శ్మశానం అయిపోయింది ప్రేమ గొప్పదే కానీ దానికోసం చచ్చిపోవలసినంత గొప్పది మాత్రం కాదు ఏ నువ్వు ప్రేమించిన అక్కడే మగాడా అతని ప్రేమ ఒక్కడే పవిత్రమైందా ఇంకెవరు మగాడు లేరా తనకంటే గొప్పగా ప్రేమించేవాళ్ళు లేరా ప్రియుడు దూరం అయితే బాధగానే ఉంటుంది దానికి సూసైడ్ చేసుకుని మనల్ని ప్రేమించే వాళ్ళని బాధ చూడండి సృష్టిలోని ఏ ప్రాణికి లేని జ్ఞానాన్ని జీవితాన్ని మనిషికి ఇచ్చాడా భగవంతుడు దాన్ని నాశనం చేసుకోవద్దు నిన్నటికంటే రేపు చాలా బాగుంటుంది బతకండి జీవితం చాలా బాగుంటుంది వస్తాను అంకు వస్తాను వస్తానండి రాత్రి తర్వాత పగలొచ్చినట్టు కష్టం తర్వాత సుఖం కూడా వస్తుంది మెల్లగా తన్ని మర్చిపోయి మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి బాయ్ అయ్యో ఇలా జరిగింది ఏంట్రా పాపం అమ్మాయి గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది ఏంటో మా అమ్మ నాలుగు రోజులు అక్కడ ఉండొస్తే నాకే ఏదోలా ఉంది అలాంటిది జీవితాంతం తోడుగా ఉంటాడనుకున్న మనిషి దూరం అయితే తట్టుకోవడం కష్టమే చిన్న అన్యాయం చేశాడు నాకెందుకో దేవుడు న్యాయమే చేశాడు అనిపిస్తుంది అదేంటి అవును మా నిజాయితీగా డబ్బు సంపాదించలేక దొంగగా మారినవాడు రేపు రాధ దగ్గర నిజాయితీగా ఉంటాడని నమ్మకమే ఉంది నిజమే మనుషులు ఆలోచించకుండా చెడు చేస్తారు దేవుడు ఎప్పుడు మంచి వద్దులే అదేంటి లేదు అదే పనిగా అమ్మాయి గురించి ఆలోచించి మనసు పాటు చేసుకో మనం మాత్రం ఏం చేయగలం చెప్పు సరే నేను ఐ she? Oh, um. She's my fiance No, my friend. She's looking beautiful. Hello. Hi Williams. Sorry I'm not feeling well today. We'll be tomorrow. Okay? సరదాగా తిరిగి వద్దామని చెప్పి ఇలా కూర్చుంటే కూర్చుంటేలా ఏంటి మా ఇది ప్రేమించిన వ్యక్తి దూరం అయితే మర్చిపోవాలని రాధకు చెప్పి నేను మాత్రం మర్చిపోలేకపోతున్నాను ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా రాధ గురించి ఆలోచనలే కొద్దిపాటి పరిచయానికే నువ్వు ఇంతలా ఆలోచిస్తుంటే వాళ్ళు ఆలోచించరా ఎలాగైనా తనకి చెప్పి పెళ్లి చేస్తారు రాధ నేనే ఎందుకు పెళ్లి చేసుకోకూడదు చేసుకోవచ్చు కానీ ఆమెకి నువ్వు నచ్చలేదు కదా అప్పుడు తన ఆల్రెడీ లవ్లో ఉంది కాబట్టి తన మనసులో మరో వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను నచ్చలేదు ఇప్పుడు ఆ మనిషి లేడుగా మా అమ్మ నువ్వు అన్నట్టు పెద్దవాళ్ళు చెప్పి తనకి పెళ్లి చేయొచ్చు కానీ ఆ చేసుకున్నవాడు రాదని సరిగా అర్థం చేసుకోకపోతే గతం తెలిసి అనుమానిస్తే ప్రేమికురాలుగా ఓడిపోయింది భార్యగా ఓడిపోకూడదు తన గురించి అన్నీ తెలిసి నేను పెళ్లి చేసుకుంటే రాధ హ్యాపీగా ఉంటుంది ఏమంటావు ఎంత పెద్దడు అయిపోయావు నాన్న ప్రతిమగాడిని కన్యుడు పెట్టదు కానీ అమ్మాయి నేను చేసుకోవడానికి అని నేను ఒప్పిస్తాను ప్రేమించిన ప్రియుడి ప్రేమ కన్నా నా ప్రేమ గొప్పదని తెలుసుకునేలా చేసి తనంతటి తాను ఈ పెళ్లి కప్పుకునేలా చేస్తాను నేను మళ్ళీ ఆ ఊరు వెళ్తాను ఎంత డాలర్స్ అంటే అంత మనకు తెలియదు ఈ తీసుకో యూ సార్ మంచిది వెళ్ళరా కారు జాడుతున్నారు అక్క అక్క ఐ గోయింగ్ హైదరాబాద్ టికెట్ ఎక్కడ ఇచ్చింగ్ చాలదా పాపం ఈడు కూడా కొత్త పతనుకుంటారు అయి బాబాయ్ తల్పిస్తుందండి అయ్యి ఆటోమేటిక్ ఈ గా సారీ ఐకెట్ బుకింగ్ కౌంటర్ అండర్స్టాండ్ చూడటానికి అందరూ చదువుకున్నలా ఉన్నారు ఒక్కరు కూడా తెలుగు రాదు ఇప్పుడే సింగపూర్ లో దిగా కనెక్టింగ్ ఫ్లైట్ కి ఇంకా గంట టైం ఉంది దొరికాడు ఈ డబ్బు మన దిగ్గానే ఫోన్ చేస్తాను నమస్తే పెద్దరు నమస్తే నాకు నమస్తే చెప్తావేంట్రా అది కాదు హైదరాబాద్ వెళ్ళాలండి వెళ్ళు దానికి నా పర్మిషన్ ఎందుకు నిన్ను పర్మిషన్ ఎవడ అడిగారు రా అబ్బా నిన్ను కాదు ఈ టికెట్ ఎత్తు ఇంకో టికెట్ ఎత్తాలంట కదండి అక్కడ కౌంటర్ లో కౌంటర్ ఏంట్రా నీకేమైనా నీకేమన్నా మెంట్లెక్కిందా ఇక్కడ నన్ను ఒక ఎన్కౌంటర్ చేస్తున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తాను పెట్టి ఏంటి ఎల్లరి ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్ పాస్ ఇస్తారు బోర్డింగ్ లో లాడ్జింగ్ వద్దండి టికెట్ ఇస్తే చాలు అదే ఇస్తారు వెళ్ళా కౌంటర్ లో తీసుకో థ్యాంక్స్ బేదర్ ఎందుకు లాగాలి సార్ దిస్ ఇస్ నాట్ యువర్ సీట్ నాట్ లేదు సీట్ లేదు అంటే ముందు వచ్చి కూర్చున్నాను ముందు సీట్ కాల్ ముందు వచ్చి కూర్చోాలి నేను కూర్చున్నాను ల్యాప్‌టాప్ ఏంటి షో యువర్ బోర్డింగ్ పాస్ సార్ అంటే ఏంటి టికెట్ లాకొండ ఎక్కేసావనా నేను టికెట్ తీసాం ఇదిగో కాల్ తో చూసుకో సార్ యు సీట్ నంబర్ 16F దట్ వన్ గో అండ్ సిట్ దేర్ చిచి ఏమనల్ కంటే మైర బస్ లో బెటర్ కూర్చుంటే లాప్ రో ఇట్ వస్తున్నాడు కొంపది సీ సీట్ కాదు కదా బెటర్ వావ్ ఏంటర్పు కాస్త మెల్లగా మాట్లాడు నువ్వు కూడా హైదరాబాద్ కూడా వచ్చేవాడుగా వస్తావని చెప్పలేదు ఓ వాళ్ళు జమ్వో పెట్టు చూసి చాలా రోజులైంది ఇది టీవీ కాదు ల్యాప్టాప్ ఏంటంటే ఎరతోంది ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది బెల్టా మనకి అలాంటి అలవట్లేదు మన అంతా మల్తాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంట్ కాదు సీట్ కి ఓహో అవును ఆ కట్టేంటి ఇది కట్టు కాదు డబ్బు మూట డబ్బు మూట విమానాల్లో జీవ దొంగలు ఉంటారని ఇక్కడ కట్ట మీరు కూడా కట్టుకోండి సేఫ్టీగా ఉంటది అయ్యాబాయ్ ఆ మ్యాడల్ ఏంటి అంత చిన్నయిపోయి ఒరేయ్ నన్ను చంపకురా కాపాడు బెదరు మొదటిసారి విమానం ఎక్కాను కదా తెలియక అడుగుతున్నాను ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు మన సునామీలో కొట్టుకొచ్చావా లాంచ్ లో వచ్చాను దాన్ని లాంచ్ అన్నారు షిప్ అంటారు అదే అదే బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకుంటరా దానికి కూడా నన్ను అడగాల పై నుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ని అప్పమంటే కొంచెం దాపుతాడు రోడ్డు పక్కన వెనక్కి టాయిలెట్ ఉంది వెళ్ళు ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పై నుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదెందుకు ఎగిపోతే మధ్యలో మళ్ళీ ఎవరినొచ్చి కూర్చుంటారు ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబు మళ్ళా కొత్త మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది లేకపోతే బాగా బోర్ ఇస్తుంది కదండీ అవునవును నా అదృష్టం గురించి బాదరు ఇది ఇక్కడ పోసుకోవచ్చా హ్యాపీగా పోసుకోవచ్చు అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి వెళ్ళు కాస్త నా పెడు చూస్తా ఉండే ఇప్పుడు వచ్చేస్తాను వీడు వచ్చాడంటే మళ్ళీ జంప్ అయిపోవడం బేట టికెట్ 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 ఎక్కడికే రాజమండ్రి రెండు టికెట్లు నా మా అమ్మా మీరు కంటిన్యూస్ గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసేది వీక్నెస్ వచ్చేసింది నష్టగారితో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళచ్చు ఏంటి సార్ వెతుకుతున్నారో ల్యాప్టాప్ కనిపించట్లేదు ఎక్కడ పెట్టారు ఇరిటేటింగ్ క్వశ్చన్ వెహికండి సార్ ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటాను ఎక్కడన్నా మర్చిపోయి ఉంటారేమోనని ఎస్

ఇక్కడ ఉన్నామే నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు అది మిస్ అండర్స్టాండ్ చేసుకోకే సడన్ బ్రేక్ చేసేసరికి ఎగురు వచ్చి పాపంలో పడ్డాను అందరు జగండి ఎందుకు ఒంటేలు కాదు రోడ్డు కట్ట ఇంకా చెట్టు పడింది తీయాలి రండి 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 అమ్మా జగండి ఓహో చెట్టు రండి రండి పట్టుకోండి అమ్మో చాలా పెద్ద చెట్టు రండి పట్టుకోండి జాగ్రత్తగా లేపండి అందరూ లేపండి లేపండి లాగండి లేపండా ఏంటమ్మా అత్తలి చోట్ల బస్ ఆడడానికి రోడ్ అడ్డంగా చెట్టు పెట్టాలా సీట్లు ఖాళీగా వెరిగిన లెదర్ బ్యాగు మేము బస్ ఎక్కడానికి రాలేదు మిమ్మల్ని దోచుకోవడానికి వచ్చాం మర్యాదగా మీ దగ్గర ఉన్న పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారో మిమ్మల్ని లేపేస్తాం ఏమి లేవు కమిషన్ డబ్బులు బాబు

ఈ చిత్తి కాయ ఎలాగెందుకు పూర్ఫిల్ జనరల్ నాలెడ్జ్ లో వీక్ అనుకుంటా స్పెషల్ గా చెప్పాలా నేను ఇవ్వను ఇవ్వకపోతే చేస్తావు నా ప్రాణాలు పోయినా సరే ఈ డబ్బులు మాత్రం నేను ఇవ్వను బ్రదర్ నీకు పిచ్చ వాళ్ళు జాబ్ లేక దొంగతనాలు చేసుకుంటారు వాళ్ళు బతకాలిగా ఇచ్చి ఇలా ఎందుకు ఇస్తారా వద్దు సార్ అందరి దగ్గర తీసుకున్నారు ఇతను ఒక్కడి వదిలేండి ప్లీజ్ ఏ రికమెండేషన్ అడ్వైస్ పోరా నో వైలెన్స్ అని చెప్పారా ఎందుకు అప్పచ్చాం